ఓం దేవి బ్రహ్మచారిణ్యే నమః. నవరాత్రి రెండవ రోజును తపస్సు, భక్తి మరియు ప్రేమకు ప్రతిరూపమైన బ్రహ్మచారిణి దేవిని మనం జరుపుకుంటాము మరియు గౌరవిస్తాము. దుర్గాదేవి యొక్క రెండవ రూపమైన బ్రహ్మచారిణి శివుడిని పొందడానికి ఆమె చేపట్టిన కఠినమైన తపస్సు మార్గాన్ని సూచిస్తుంది. ఆమె ఎడమ చేతిలో నీటి కొండ మరియు కుడి చేతిలో జపమాల పట్టుకొని జ్ఞానం మరియు నిగ్రహాన్ని సూచిస్తుంది. ఈరోజు ఆరాధన ఆమె భక్తులలో క్రమశిక్షణ, భక్తి మరియు స్వీయ త్యాగాన్ని ప్రేరేపిస్తుంది. రెండవ రోజు యొక్క ప్రాముఖ్యత. బ్రహ్మచారిణి అనే పేరు సంస్కృత పదాలైన బ్రహ్మ అనగా తపస్సు మరియు చారిణి అనగా అనుచరులు నుండి ఉద్భవించింది. ఆమె తపః తపస్సును సూచిస్తుంది మరియు సంపూర్ణ అంకిత భావాన్ని కలిగి ఉంటుంది. బ్రహ్మచారిణి మనకు స్వీయ నియంత్రణ, జ్ఞానం మరియు భక్తి యొక్క ప్రాముఖ్యత గురించి బోధిస్తుంది. ఆమె కథ స్త్రీ సంకల్పం మరియు సహనానికి శక్తివంతమైన చిహ్నం. ఆధ్యాత్మిక వృద్ధి మార్గాన్ని అనుసరించడానికి అవసరమైన బలాన్ని ప్రదర్శిస్తుంది. బ్రహ్మచారిణి రూపం ప్రశాంతంగా ఉంటుంది. భక్తి అంతర్గత శాంతి మరియు స్థిరత్వాన్ని ఎలా తీసుకువస్తుందో సూచిస్తుంది. ఆధ్యాత్మిక అంశం. బ్రహ్మచారిణి దేవి స్వాధిష్టాన చక్రం లేదా పవిత్ర చక్రంతో ముడిపడి ఉంటుంది. ఇది మన సృజనాత్మకత, భావోద్వేగాలు మరియు ఆనందాన్ని సూచిస్తుంది. బ్రహ్మచారిణిని పూజించడం భావోద్వేగాలను సమతుల్యం చేయడంలో మరియు మానసిక స్పష్టతను సాధించడంలో సహాయపడుతుందని ప్రగాఢంగా నమ్ముతారు. పవిత్ర చక్రంపై ఈ దృష్టి సృజనాత్మకత మరియు అభిరుచి యొక్క శక్తిని తెలియజేస్తుంది. మనల్ని స్వీయ ఆవిష్కరణ మరియు ఉన్నత చైతన్యం వైపు నడిపిస్తుంది. ఈరోజు ఆచారాలు కలశ స్థాపన కొనసాగిస్తారు. ఒకటవ రోజు ఏర్పాటు చేయబడినటువంటి పవిత్ర కలశం నేటికి పూజింపబడుతుంది. బ్రహ్మచారిణి దేవికి ప్రార్థనలు మరియు నైవేద్యాలు సమర్పించబడతాయి. ఉపవాసం. ఈ రోజున చాలామంది భక్తులు ఉపవాసం ఉంటారు. పండ్లు మరియు పాలు మాత్రమే తీసుకుంటారు. ధాన్యాలు లేదా వండిన ఆహారాన్ని తినరు. ఈ ఆచారాన్ని భక్తితో కూడిన చర్యగా మరియు శరీర మరియు మనస్సును శుద్ధి చేసుకునే మార్గంగా భావిస్తారు. మంత్రాలు జపించడం వల్ల ఓం దేవి బ్రహ్మచారిణ్యే నమః, ఓం దేవి బ్రహ్మచారిణ్యే నమః అనే మంత్రాన్ని పఠించడం వల్ల దేవతల ఆశీస్సులు లభిస్తాయి. ఆమెను పూజించడం వల్ల అడ్డంకులు తొలగిపోతాయని మరియు లక్ష్యాలను సాధించడానికి బలం మరియు సంకల్పం లభిస్తుందని చెబుతారు. దీపం వెలిగించడం మన ఆధ్యాత్మిక ప్రయాణం వైపు నడిపించే జ్ఞానం మరియు జ్ఞానం యొక్క వెలుగును సూచించడానికి దేవత ముందు దీపం వెలిగిస్తారు. రోజు వేసుకోవాల్సినటువంటి రంగు ఆకుపచ్చ.
ఆకుపచ్చ ఇది పెరుగుదల, పునరుద్ధరణ మరియు శ్రేయస్సును సూచిస్తుంది. ఇది ప్రకృతి మరియు సమతుల్యతతో కూడి ముడిపడి ఉంటుంది. భక్తులకు భూమి తల్లితో ఉన్న లోతైన సంబంధాన్ని గుర్తు చేస్తుంది. ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించడం వల్ల భక్తుల జీవితాల్లో సమతుల్య, ప్రశాంతత మరియు తాజాదనం ఉంచుతుందని నమ్ముతారు. జపించాల్సిన మంత్రం ఓం దేవి బ్రహ్మచారిణి నమః. ఈ మంత్రాన్ని జపించడం వల్ల జీవితంలో క్రమశిక్షణ, భక్తి మరియు అంకితభావం పెందుతాయి. ఈరోజు మీరు ఇవ్వాల్సిన ప్రసాదం చక్కెర పొంగలి. బ్రహ్మచారిణి దేవి కథ. బ్రహ్మచారిణి దేవి కథ శివుడిని పొందడానికి ఆమె చేసిన లోతైన మరియు అచంచలమైన తపస్సును చుట్టూ తిరుగుతుంది. పార్వతిగా ఆమె గత జన్మలో శివుడిని వివాహం చేసుకోవాలని నిశ్చయించుకుని తీవ్ర తపస్సు చేసింది. ఆమె అన్ని సుఖాలను త్యజించి మరియు ఆమె తపస్సు వేల సంవత్సరాలు కొనసాగించింది. ఆమె భక్తి మరియు తీవ్రమైన తపస్సును దేవతలు కూడా ఆకట్టుకుంటుంది మరియు చివరికి శివుడు ఆమెను తన భార్యగా అంగీకరించాడు. బ్రహ్మచారిణిగా ఆమె రూపం క్రమశిక్షణ, నిబద్ధత మరియు ఉన్నత లక్ష్యం పట్ల భక్తి ద్వారా బలాన్ని సూచిస్తుంది. భక్తులు ఆచరించినటువంటి ఆచారాలు: ఘటస్థాపన ఆరాధన, భజనలు మరియు సంకీర్తనలు, సమాజ వేడుకలు. ఘటస్థాపన ఆరాధన: భక్తులు కలశాన్ని పూజించి దైవిక శక్తులను స్వాగతించే చిహ్నంగా తమ ఇళ్లలో దీపాలను వెలిగిస్తారు. భజనలు మరియు కీర్తనలు: బ్రహ్మచారిణి దేవి దైవత్వం మరియు భక్తిని జరుపుకుంటూ దేవాలయాలు మరియు గృహాలు భజనలు మరియు కీర్తనలతో ప్రతిధ్వనిస్తాయి. సమాజ వేడుకలు: సమాజాలు కలిసి కార్యక్రమాలు నిర్వహిస్తాయి, పేదలకు ఆహారాన్ని అందిస్తాయి మరియు ఐక్యత మరియు భక్తిని పెంపొందించే సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొంటాయి. బ్రహ్మచారిణి దేవికి అంకితం చేయబడిన రెండవ రోజు రాత్రి మన లక్ష్యాలను కట్టుబడి ఉండటానికి మరియు మన జీవితాల్లో క్రమశిక్షణ మరియు భక్తిని స్వీకరించడానికి మనల్ని ప్రేరేపిస్తుంది. ఆమె నిర్మలమైన మరియు అత్యంత శక్తివంతమైన రూపం భక్తులను దృఢ సంకల్పం, స్థితిస్థాపకత మరియు ప్రేమతో ఆధ్యాత్మిక మార్గంలో నడవడానికి ప్రోత్సహిస్తుంది. ఈ రోజున సవాలును అధిగమించడానికి మరియు విజయం సాధించడానికి అవసరమైన సహనం, స్వీయ నియంత్రణ మరియు అంకిత భావాన్ని పెంపొందించుకోవడానికి బ్రహ్మచారిణి పూజ చేద్దాం. ఇప్పటిదాకా అమ్మవారి యొక్క కథ, బ్రహ్మచారిణి రెండవ రోజు ఎందుకు పూజించాలనేది చూసాం. బ్రహ్మచారిణి పూజ ఎలా ఆరాధించాలి, ఎలా అమ్మవారిని పూజించాలి అనే అంశం మీద పూజా స్థలాన్ని శుభ్రం చేయడం ద్వారా ప్రారంభించండి. బ్రహ్మచారిణి యొక్క ప్రతిమ లేదా విగ్రహాన్ని ఒక వేదికపై ఉంచవాలి. నెయ్యి దీపం, ధూపం కర్రలు వెలిగించి దేవికి పండ్లు లేదా మనకు తోచినటువంటి ఫలాలను సమర్పించాలి. ఆమెకు ప్రత్యేకంగా అంకితం చేయబడిన మంత్రాలను చదవాలి. హృదయపూర్వకంగా ప్రార్థించాలి. ఎందుకంటే ఆరాధనలో పూర్తి దృష్టి పెట్టడం వల్ల దేవత ఆశీర్వాదాలు పొందడంలో సహాయపడుతుంది. చివరిలో చివరిలో హారతి చేసి ఆమె పట్ల భక్తితో భజన పాటలు పాడాలి. కుటుంబ సభ్యులకు ప్రసాదం పంచి పూజా కార్యక్రమాలను ముగించాలి. బ్రహ్మచారిణి అనేది ఒకరి జన్మజాతకంలో కుజగ్రహం యొక్క ఫలితాలను ప్రభావితం చేస్తుంది. సో ప్రతి ఒక్కరూ కూడా కుజుడు శక్తి, ధైర్యం, అభిరుచి మరియు దృఢ సంకల్పాన్ని సూచిస్తుంది. కుజుడు జన్మజాతకంలో ప్రతికూల స్థితిలో ఉంటే ఆ వ్యక్తి దూకుడుగా నిరాశ చెందుతాడు, కులహపరుడుగా మరియు కొన్నిసార్లు నిజాయితీ లేనివాడిగా కూడా మారిపోతాడు. దేవి బ్రహ్మచారిణి పూజ జాతకంలో కుజగ్రహం యొక్క ప్రతికూల ప్రభావితం తొలగించడానికి సహాయపడుతుంది. అందువల్ల మీరు దేవీ నవరాత్రుల్లో 2025 సెప్టెంబరు 22న మనకి కలిసిపోయిన తర్వాత 23న వచ్చింది కాబట్టి అమ్మవారిని మీరు మనస్ఫూర్తిగా ప్రార్థించి కుజగ్రహం యొక్క పటిష్టతను మీ జీవితంలో పెంపొందించుకొని మీరు మీ కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో, ఐశ్వర్యాలతో విరాజిల్లి సంతోషాలతో, భోగభాగ్యాలతో ఉండాలని చెప్పేసి నేను కూడా మన Indiangods91 channel తరపున ఈ వీడియో చేయడానికి ఈ ఇన్ఫర్మేషన్ని తీసుకొని మీ ముందు ఉంచడం జరిగింది. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ బ్రహ్మచారిణి నమః. మరి ఇంకొక వీడియోస్తో కలుద్దాం. జై శ్రీరామ్, జై హింద్.